ఏం సీరియల్ అయితే మనకి ఏం, సీరియల్ అయితే మనకి ఏం పోతుంది? రెండు నీ దగ్గర ఉంటుంది బుక్లు. సీరియల్ అయితే ఏం పోతుంది? ఇప్పుడు ఈ బుక్ అయినా ఆ బుక్ నీ దగ్గర ఉంటాయి కదా. సీరియల్తో మనకి ఏం ఏదున్నా నీ దగ్గర.
మధ్యలో ఇదైతాయి కదా.
హనుమంతు మిస్ అయినాడు, ఫోటోగ్రాఫర్ సురేష్ రాల్లా.
సురేష్.
ఆ ఫోటోగ్రాఫర్ రాపిచ్చేసాను, నాగేశ్వర వచ్చినాడు.
డీటెయిల్స్.
చాలు. నెక్స్ట్ ఓబులేశ్వరం.
ఒకటి సార్. ఇంటికి పోయి భోంచేసి ఇంక వెళ్ళిపోయి డైరెక్ట్ రాత్రి వచ్చేసి అప్పుడు
ఓబులేస్. అన్ని లెక్కాచారం ఉంటుంది.
అంటే అవసరమా ఇప్పుడు?
అవసరం లేదు. అంటే ఇన్సూరెన్స్ స్కీమ్ ఉంటే ఖచ్చితంగా ఉంటుంది. మనం పోయినసారి చేసినాం.
4వ తారీఖు మడకశిరలో మార్నింగ్ ఎమ్మెల్యే కూడా వస్తారు. సాయంత్రం వచ్చేసి హిందూపూర్.
మనం అట్లే పోదాంలే.
హిందూపూర్ ఇచ్చారు.
ఇట్లా పోదాం.
మామూలు ఏదో ఆధార్ నెంబరు.
అవును, దాంట్లో ఆధార్ నెంబర్ లేదా?
ఆధార్ నెంబర్ ఏం లేదు. బ్యాంక్ డీటెయిల్స్ అడిగినారు.
Bank details.
Insurance credit అక్కడ. ఏం సీరియల్ అయితే మనకి ఏం, సీరియల్ అయితే మనకి ఏం పోతుంది? రెండు నీ దగ్గర ఉంటుంది బుక్లు. సీరియల్ అయితే ఏం పోతుంది? ఇప్పుడు ఈ బుక్ అయినా ఆ బుక్ నీ దగ్గర ఉంటాయి కదా. సీరియల్తో మనకి ఏం ఏదున్నా నీ దగ్గర.
మధ్యలో ఇదైతాయి కదా.
వాళ్ళకి కూడా అడిగినారు.
ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరం ఏపీజేఎఫ్ ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం అవడానికి, ఏదైతే జర్నలిస్ట్ సమస్యలపైన పోరాడడానికి ఈరోజు అనంతపురం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా సభ్యత్వాలు శ్రీకారం చుట్టాము. ఖచ్చితంగా ఏదైతే జర్నలిస్ట్ సమస్యలపైన అనేక సమస్యలు ఉన్నాయి, అంటే ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి తప్ప జర్నలిస్ట్ సమస్యలు మాత్రం అలానే ఉండిపోయినాయి. అంటే ప్రతిదీ అంటే ఇండ్లు పట్టాలు కానీ, లేకపోతే ఇన్సూరెన్స్ కానీ, లేకపోతే అనేక సమస్యలతో సతమతమవుతున్నారు జర్నలిస్టులు. దీనికి ఏదైతే యూనియన్ ఏపీజేఎఫ్ తరపున ఆ రాష్ట్ర ఏదైతే నాయకత్వం పిలుపు మేరకు అనంతపురం ఉమ్మడి జిల్లా కార్యవర్గము మొత్తం ఏదైతే ఈరోజు అనంతపూర్ అర్బన్ నియోజకవర్గం పరిధిలోని టౌన్లో సభ్యత్వాలకి శ్రీకారం చుట్టాము. ఈ రోజు నుంచి దాదాపు ఈ డ్రైవ్ అనేది, సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది ఓ 15-20 రోజుల పాటు ప్రతి నియోజకవర్గంలోనూ మొత్తం సభ్యత్వాలు చేసిన తర్వాత, అదేవిధంగా నియోజకవర్గం కమిటీను, అదేవిధంగా నియోజకవర్గం సమస్యలపైన ఖచ్చితంగా అలుపెరగని పోరాటం చేయడానికి కూడా ఏదైతే ఏపీజేఎఫ్ ముందుంటుంది. దీనికి ప్రధానంగా అయితే రాష్ట్ర అధ్యక్షుడు రాజేష్, అదేవిధంగా జనరల్ సెక్రటరీ వంశీకృష్ణ మారెల్ల, అదేవిధంగా అనేక నాయకత్వం గౌరవ అధ్యక్షులు కృష్ణాంజనేయులతో పాటు అనేక మంది ఉన్నారు. వీళ్ళందరూ పిలుపు మేరకే అయితే అనంతపురం ఉమ్మడి జిల్లాలోనే నియోజకవర్గం సమస్యలపైన, జర్నలిస్ట్ సమస్యలపైన పోరాటానికి ఇక మేము శ్రీకారం చుట్టామని చెప్పొచ్చు. అందులో భాగంగా కూడా ఏదైతే ఏపీజేఎఫ్ని బలోపేతం చేయడానికి మా వంతుగా కూడా మొత్తం సభ్యత్వాలు నమోదు చేసేసి ప్రతి ఒక్కరిని కూడా జర్నలిస్ట్కి ఏ సమస్య ఉన్నా కూడా ఏపీజేఎఫ్ యూనియన్ ముందుంటుంది అనే విధంగా కూడా ఏదైతే పార్టీలకు అతీతంగా, అదేవిధంగా జర్నలిస్ట్ సమస్య లక్ష్యంగా కూడా ముందుకెళ్ళడానికి అందరినీ కలుపుకొని ప్రతి జర్నలిస్ట్కి న్యాయం జరిగే విధంగా కూడా మేము ముందుకు వెళ్తున్నాము. అందులో భాగంగా కూడా ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గం పరిధిలోని అనంతపురం టౌన్లోని సభ్యత్వాలు శ్రీకారం చుట్టాము. దాదాపు అనేక మంది సభ్యత్వాలు తీసుకుంటున్నారు. అదేవిధంగా సభ్యత్వం తీసుకున్న వ్యక్తికి ఏదైతే రాష్ట్ర నాయకత్వము ఏదైతే ఆ సూచనలు, సలహాల మేరకు ఖచ్చితంగా జర్నలిస్ట్ సమస్య ఏదైతే ప్రధానంగా ప్రధాన సమస్యలతో పాటు ఇన్సూరెన్స్ ఇలాంటి ఇవన్నీ కూడా జర్నలిస్ట్కి అందే విధంగా కూడా అనంతపురం ఉమ్మడి జిల్లా అధ్యక్షునిగా కూడా నేను ఖచ్చితంగా పోరాడతాము. అది అందులో భాగంగా కూడా జర్నలిస్ట్ ఏదైతే సభ్యత్వ శ్రీకారం ఈరోజు మొదలు పెట్టామని చెప్పొచ్చు.